నిధులను కొట్టేసేందుకు ఓ ఉద్యోగి చేసిన ప్రయత్నం బెడిసికొట్టింది. ఉన్నతాధికారి సిగ్నేచర్ ఫోర్జరీ చేసి 30 లక్షలు తీసుకోవాలన్న ప్లాన్ ఫెయిల్ అయింది. జనగామలో వెలుగు చూసిన ఈ ఘటనపై సీక్రెట్గా విచారణ జరపడం పలు అనుమానాలకు తావిస్తోంది.
తెలంగాణ ప్రభుత్వం ఇంటింటికి తాగునీరు అందించేందుకు Mission Bhageeratha మొదలుపెట్టింది. ట్యాంకుల నిర్మాణం, పైప్ లైన్ ఏర్పాటు, ఇంటింటికి నల్లా కోసం పెద్ద ఎత్తున నిధులు ఖర్చు పెట్టింది. నిబంధనల మేరకు పనులు చేసిన కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లిస్తున్నారు. అయితే కొందరు అధికారులు కాంట్రాక్టర్లతో కుమ్మక్కయ్యారు. ఈ ఆరోపణలు నిజం చేసే ఘటన జనగామ జిల్లాలో జరిగింది. మిషన్ భగీరథలో కొందరు దళారులు తమ చేతివాటాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. 30 లక్షలను కొట్టేయడానికి ఓ ప్రభుత్వ ఉద్యోగి చేతివాటం ప్రదర్శించారు. బ్యాంక్ అధికారి అప్రమత్తం కావడంతో అసలు విషయం బయటపడింది. జనగామ జిల్లా కేంద్రంలోని Mission Bhageeratha పనులకు సంబంధించిన చెక్ అంటూ 30 లక్షల చెక్ జనగామ కెనరా బ్యాంకుకి వచ్చింది. ఆ చెక్ పై ఉన్న సంతకంపై బ్యాంక్ అధికారులకు అనుమానం వచ్చింది. చెక్ పాస్ చేయడం కోసం సిగ్నేచర్ అథారిటీ ఉన్న ఈఈ శ్రీనివాస్ ని అడగడంతో అసలు విషయం వెలుగు చూసింది. ఫోర్జరీ సంతకం అని తేలడంతో చెక్ ఆపేశారు.
కాదు సార్, నేను కాదు.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు శ్యామ్ సార్.
శ్యామ్ ఏంది మళ్ళీ మీరు ఏదైతే ప్లే అవుతుంది, మళ్ళీ తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
ఏ లేదు లేదు సార్, లేదు.
మీరు అభిమానం వచ్చిందా రియలా కాదా చెప్పండి అంతే.
ఏ కాదు సార్, నేను కాదు, నేను కాదు సార్, ప్లీజ్ నన్ను అది చేయకండి మీరు.
మళ్ళీ
ఎట్లా చెప్పాల్సింది కదా సార్ మీరు
నేను కాదు సార్, ప్లీజ్.
చెప్పండి సార్, ఏం కాదు.
ఏ నేను కాదు సార్,
ఒక్క నిమిషం అడగండి సార్, మీకోసం చెప్పండి
మీ దగ్గర వచ్చింది చెప్పండి.
నేను కాదు సార్.
కాదు చెప్పండి
మీరు సార్ నచ్చింది కదా సార్ని అడుక్కోండి.
సార్. అడగాలి సార్, మీరు చెప్పారు కదా.
నేను చెప్పలేను సార్.
చెక్ ఫోర్జరీపై ntv ఆరా తీసే ప్రయత్నం చేసింది. జనగామలోని Mission Bhageeratha ఆఫీస్కెళ్లి ఆరా తీస్తే వివాదం నిజమేనని అధికారులు ఒప్పుకున్నారు. దీనికి సంబంధించి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినట్టు ఇన్ఛార్జ్ ఈఈ తెలిపారు.
మొన్న 2వ తారీఖు రోజు బ్యాంక్ నుంచి నాకు కాల్ వచ్చింది. 30 lakhs check ఒకటి పంపించాము, దాన్ని మీరు క్లియర్ చేస్తారని చెప్పేసి అని మీరు ఇచ్చిందని కన్ఫర్మేషన్ కోసం అడగడం జరిగింది. అడిగినప్పుడు మా ఆఫీస్ నుంచి ఏ విధమైన చెక్ ఇవ్వలేదని చెప్పేసి అని బ్యాంక్ వాళ్ళకి ఇచ్చేసి దాన్ని ఆనర్ చేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని వాళ్ళు బ్యాంక్ ఆనర్ చేయలేదు. ఈ బ్యాంక్ మా దగ్గర ఉన్న అకౌంట్స్, క్యాష్ బుక్స్, చెక్స్ అన్నీ కూడా మా ఆఫీస్లో సమ్మయ్య అనే సూపరింటెండెంట్ ఉంటాడు, ఆయన దగ్గర ఇవన్నీ ఉంటాయి. సో అతనికి ఈ బ్యాంక్కి చెక్కు ఎలా వెళ్ళింది, మనం నా సిగ్నేచర్ లేకుండా నాది కాకుండా ఈ బ్యాంక్కి చెక్కు ఎలా వెళ్ళింది అని చెప్పేసి అని సమ్మయ్య గారు మా సూపరింటెండెంట్ గారికి షోకాజ్ నోటీస్ ఒకటి ఇష్యూ చేయడం జరిగింది. ఆయన రిప్లై ఇస్తాడు. రిప్లై ఇచ్చేసాక దాని మీద ఆయన మీద చట్టపరమైన యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది.
మిషన్ భగీరథలోని అక్రమాలను వెలుగు తీయాల్సిన అధికారులు తప్పుడు చర్యలకు పాల్పడడంపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. ఇందులో కాంట్రాక్టర్ పాత్రపై ఆరా తీయాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. కాంట్రాక్టర్లు తప్పు చేస్తే నిలదీయాల్సిన అధికారులే తప్పుడు చర్యలకు పాల్పడటం Mission Bhageeratha ప్రతిష్టను దెబ్బతీస్తోంది. ఈ సంఘటనపై పోలీసు కేసు నమోదైనట్టు తెలుస్తోంది.